సైబర్ నేరగాళ్లు రోజుకో రకంగా ఎత్తులు వేస్తున్నారు. ఒకే చోట పెద్ద మొత్తంలో దోచుకుంటే పోలీసుల నిఘా ఎక్కువై దొరికిపోతున్నామని గ్రహించి చిరు వ్యాపారులను టార్గెట్ చేసుకున్నారు. వేలల్లో మోసం చేస్తే పోలీసులు కూడా పెద్దగా పట్టించుకోరని భావించిన కేటుగాళ్లు రోడ్డు పక్కన చిన్న చిన్న దుకాణదారుల నుంచి డబ్బులు కొట్టేస్తున్నారు. నకిలీ ఫోన్పే, గూగుల్ పే యాప్లు విక్రయిస్తూ వారి ద్వారా నేరాలు చేయించి మరికొందరిని ఈ రొంపిలోకి లాగుతున్నారు.
సైబర్ నేరాలు మెట్రో నగరాల నుంచి పట్టణాలకు, గ్రామాలకు సైతం పాకాయి. చిరు వ్యాపారులను సైతం సైబర్ నేరగాళ్లు వదలడం లేదు. ఖమ్మం జిల్లా మధిర రెండు తెలుగు రాష్ట్రాలకు సరిహద్దులో ఉండటం, చుట్టూ అనేక గ్రామాలు ఉండటం వల్ల పెద్ద సంఖ్యలో చిరు వ్యాపారం జరుగుతుంది. క్రయ విక్రయాలు పెద్ద సంఖ్యలో జరుగుతుండటం, ఇప్పుడు అన్నింటికీ ఆన్లైన్ పేమెంట్ చేస్తుండటంతో సైబర్ నేరగాళ్ల కళ్ళు ఇలాంటి పట్టణాలపై పడ్డాయి. నిత్యం నాలుగైదు కేసులు బయటపడుతున్నాయి. మధిర మండలం నిదానపురానికి చెందిన అమరవాది రవీందర్ రెడ్డి చిరు వ్యాపారి. గ్రామంలో చిల్లర దుకాణం నడుపుతూ పాలు విక్రయిస్తుంటాడు. సరుకులు, పాల విక్రయాల నిమిత్తం అతని అకౌంట్లో ఇరవై ఆరు వేల రూపాయలు జమవ్వగా తెల్లారేసరికి సైబర్ నేరగాళ్లు ఖాళీ చేశారు. బ్యాంకులో విచారించగా సైబర్ నేరగాళ్లు మళ్లించినట్లు చెప్పడంతో లబోదిబోమన్నాడు.
నా ఫోన్లో నుంచి డబ్బులు రాత్రి పదిన్నరకి అట్లా ఆ టైంలో ఎవరో హ్యాక్ చేసి డబ్బులు కొట్టేయడం జరిగింది. ఆ డబ్బులు ఎల్ఐసి కట్టుకోవడం కోసం ఉంచాను. అవి పాల బిల్లు వచ్చినవి ఇరవై ఆరు వేలు తీసుకోవడం జరిగింది ఎవరు. ఈ విషయం గురించి సైబర్ బ్రాంచ్కి కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎర్రుపాలెం మండలం పెగలపాడుకు చెందిన ఓ వ్యక్తికి బ్యాంకు పేరిట వాట్సాప్ లింక్ రాగా క్లిక్ చేశాడు. అంతే, ఖాతాలో ఉన్న డెబ్బై వేల రూపాయలు కేటుగాళ్లు లాగేసుకున్నారు. అలాగే ఎర్రుపాలెంకు చెందిన పానీపూరి వ్యాపారి మొబైల్కు ఫోన్ చేసిన నేరగాళ్లు లాటరీ వచ్చిందంటూ నమ్మించి వివరాలన్నీ తెలుసుకుని యాభై వేల రూపాయలు దోచేశారు. ఎక్కడెక్కడో ఇతర దేశాల్లో ఉండి మోసాలకు పాల్పడే సైబర్ నేరగాళ్ల దోపిడీ ఒకెత్తైతే, స్థానికంగానే ఉంటూ ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్న వారు చిరు వ్యాపారులను ముంచుతున్నారు. మధిరలోని ఓ మొబైల్ దుకాణంలో ఫోన్ కొనుగోలు చేసిన వ్యక్తి ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లించాడు. అతని ఫోన్లో యాప్ చూపిస్తూ డబ్బులొచ్చాయని చెప్పాడు. కానీ దుకాణదారుడు అకౌంట్ చెక్ చేసుకుంటే ఎలాంటి డబ్బులు రాలేదు. వెంటనే అతన్ని పట్టుకొని ఫోన్ తీసుకొని పరిశీలించగా నకిలీ ఫోన్పే యాప్ ఇన్స్టాల్ చేసి అందులో నుంచి డబ్బులు చెల్లించినట్లు చూపి నాటకమాడినట్లు తేలింది. ఈ విధంగా రోడ్డు పక్కన ఉండే చిరు వ్యాపారులను వీరు పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు. ఇలాంటి యాప్లు సైతం వీరు సైబర్ నేరగాళ్ల నుంచే కొనుగోలు చేస్తున్నట్లు తెలిసింది.
గత ఒక నెల క్రితం మన దగ్గర వచ్చేసి మన పద్దెనిమిది వందల రూపాయలు ఫేక్ ఫోన్పే కొట్టిన అతను మనం తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. ఇలాంటి సైబర్ నేరాలు ఎన్నో జరుగుతున్నాయి. మీరు అందరూ పరిశీలించవచ్చు. చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫ్రూట్ షాపులు, ఫ్లవర్ షాపులు, చిన్న చిన్న వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఎంతోమంది నష్టపోతున్నారు. పది ఇరవై రూపాయలు అని కూడా చాలామంది ఇలాంటివి చేస్తూ ఉన్నారు. మీరు చేసేటప్పుడు ఒకసారి పేమెంట్ వచ్చిందా లేదా కన్ఫర్మేషన్ చూసుకున్నాకే పంపించండి. మన చిరు వ్యాపారస్తులు చివరికి మన పాల ప్యాకెట్ కానించి పెద్ద ఫోన్లు కానీ ఏదైనా మనకి ఆన్లైన్ పేమెంట్లు చేయడం జరుగుతుందండి. ఇలాంటి చిరు చిరు వ్యాపారస్తుల నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు అందరూ గమనించగలరు. ఫోన్పే వచ్చిందా లేదా చెక్ చేసుకొని మీరు తరచుగా చూసుకొని ఓకే అయిన తర్వాత మీరు కస్టమర్ని బయటకు పంపించాలని కోరుకుంటూ.
సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఎలాంటి ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేయొద్దని తెలిపారు. అలాగే ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చాయో లేదో సరిచూసుకోవాలని సూచిస్తున్నారు.